చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి kasani gnaneshwar ఎన్నికల ప్రచారంలో పరుగులు పెడుతున్నారు. నియోజకవర్గంలోని పలు అసెంబ్లీ సెగ్మెంట్లలో కాసానితో పాటు ఆయన కుటుంబ సభ్యులు మరియు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు ఇంకా ఎమ్మెల్యేలు ప్రచారం నిర్వహిస్తున్నారు. వరుసగా రెండుసార్లు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్న చేవెళ్ల నియోజకవర్గంపై కాసానికి పట్టు ఉంది. కనుక కాసాని గెలిచే చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంను కేసీఆర్కు బహుమానంగా ఇవ్వబోతున్నట్లుగా ఆ పార్టీ నాయకులు మరియు ఎమ్మెల్యేలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ kasani gnaneshwar ప్రచారం కొనసాగుతోంది. kasani gnaneshwar ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్నర్ మీటింగ్లో మాట్లాడుతూ అధికార కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీలపై దుమ్మెత్తిపోశారు. ఇంకా కాసాని మాట్లాడుతూ చేవెళ్ల బరిలో నన్ను అభ్యర్థిగా ప్రకటించగానే అందరిలో చర్చ మొదలైంది. మా ముగ్గురి పనితనం ఇక్కడ ప్రజలకు బాగా తెలుసు. బీసీలకు అత్యధికం టికెట్లు ఇచ్చింది ఒక్క బీఆర్ఎస్ఏ. కాంగ్రెస్, బీజేపీ బీసీలకు అసలు ప్రాధాన్యత ఇవ్వలేదు. మా పార్టీ మాత్రమే 6 బీసీలను బరిలో దింపింది. బీసీ బిడ్డగా 45 ఏండ్లు పోరాడిన వ్యక్తి 96 కులాలను ఏకం చేసి బీసీల అభ్యున్నతికి బాటలు వేసిన కాసానిని ఓడగొట్టుకుంటావా అని నన్ను గెలిపించేందుకు బీసీలంతా ఏకమయ్యారు అన్నారు. 4 నెలల కాంగ్రెస్ పాలనపై ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతున్నది. బీఆర్ఎస్ పాలనే మళ్లీ కావాలని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పాలనతో సాగునీరు అందకపోవడంతో లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయి. కరెంటు కోతలతో ప్రజలు అల్లాడుతున్నారు. కేసీఆర్ ఉన్నంతకాలం రెప్పపాటు కూడా కరెంటు పోలేదు. గత ఎన్నికల్లో చేసిన పొరపాటును మళ్లీ చేయబోమని కార్మిక కర్షకులు ముక్తకంఠంతో చెప్తున్నారు. నీటి ఎద్దడి రాకుండా కేసీఆర్ దూరదృష్టితో మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి తాగునీరందించిన విషయాన్ని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఇంటి పెద్ద కొడుకుల కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, రంజాన్ తోఫాను కేసీఆర్ ఇచ్చారని, కాంగ్రెస్ పాలనలో అవేమీ లేవని ప్రజలే అంటున్నారు. దళిత బంధు, బీసీ బంధు, రైతు బంధు రావడం లేదని ఆవేదన చెందుతున్నారు. కాంగ్రెస్ పాలనపై విరక్తి చెంది కేసీఆర్ సభలు, బస్సు యాత్రలు, మా ప్రచారానికి తండోపతండాలుగా జనాలు తరలివస్తున్నారు. ప్రజాస్పందన చూస్తుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ కు మళ్లీ పట్టం కట్టడం ఖాయంగా కనిపిస్తున్నది.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.